ముందుగా అందరికీ కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక ఏకాదశి, దీన్నే ప్రబోధిని ఏకాదశి కూడా అంటారు. ఈ రోజున ఇప్పుడు చెప్పే విధంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి పూజ చేయండి, కోటీశ్వర్లు అవ్వడం ఖాయం. ఆ చెట్టు ఏంటో చూద్దాం. నాలుగు నెలల పాటు నిద్రపోయిన మహావిష్ణువు ఇప్పుడు నిద్రలేస్తాడు. అందుకనే ప్రబోధిని ఏకాదశి అని ఈరోజు తులసి వివాహం చేసుకుంటారు. నాలుగు నెలల ముందు దేవాశయన ఏకాదశి రోజున విష్ణువు నిద్రపోతాడు. అప్పటి మొదలైన శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర అనేది ఈ రోజుతో ముగుస్తుంది. అందుకనే ఈ రోజున విష్ణువుకి అందరూ పూజలు చేస్తూ ఉంటారు. సో ఈ రోజున కడిమి చెట్టు లేదు అంటే చాలా మంది కదంబ వృక్షం అని కూడా అంటూ ఉంటారు. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు పసుపు కుంకుమ పెట్టి, ఎందుకు అంటే కదంబ వృక్షం అనేది దేవతా వృక్షంగా చెప్పబడింది పురాణాల్లో. అందుకనే ఈ వృక్షం కిందనే శ్రీకృష్ణుడు ఎనలేని మక్కువ చూపించి సో దీని కిందనే తను వేణువు వాయిస్తూ ఉండేవాడు. అందుకనే ఈ గోపికలందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు. అందుకనే ఈ చెట్టుకి ఇంత ప్రాముఖ్యత ఉంది. సో ఈ కదంబ వృక్షం దగ్గరకు వెళ్ళి మీరు ఈరోజు కొన్ని పువ్వులు సమర్పించి పసుపు కుంకుమ సమర్పించి పూజ చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు మనసు లగ్నం చేసుకొని మీరు గెలుచుకున్న వాళ్ళు అవుతారు. ఆ విష్ణువు పరవశించిపోతాడు. అందుకని కదంబ వృక్షాన్ని ఈరోజు పూజిస్తారు. ఇలా పూజించడం వల్ల మీకు సుఖ సంతోషాలు ఉంటాయి, ధన ప్రాప్తి కలుగుతుంది. అందుకనే ఈరోజు ఖచ్చితంగా ఈ కదంబ వృక్షానికి వెళ్ళి పూజ చేయండి. సకల సౌభాగ్యాలు సిరి సంపదలు పొందండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోకండి. ఈరోజు తప్పకుండా వెళ్ళండి.